ఆ స్వామి దాన్ని చూస్తాడు. ఎందుకంటే ఆయన తీసుకోడు, ఇస్తాడు తప్ప తీసుకోడు. ఎప్పుడైతే ఆ స్వామి దాన్ని చూసి దాంట్లో అమృతాన్ని ఆయన ప్రసాదించాడో అప్పుడు చూడండి, మీరు ఒక ఐదు కొబ్బరికాయలు కొడతామండి, మా వాడికి ఏదో బాగుంటేనో చదువు వస్తేనో లేకపోతే సీట్ వస్తేనో అని చెప్పి మొక్కుంటారు. మీరు ఐదు కొబ్బరికాయలు కొట్టినా కూడా మేము పూజ పంతులు గారు ఏమిస్తారు మీకు? ఒక చెక్క మాత్రం ఇస్తాడు. అవునా? ఒకటే ఇస్తాడా లేదా? మొన్న పది తీసుకపోరు కదా మీరు. తర్వాత మీరు ఒక నాలుగు డజన్లు ఐదు డజన్లు తర్వాత మీకు పూజారి ఏమిస్తాడు? ఓ పండు ఇస్తాడు. అంతేనా? అంతే ఇస్తాడు కదా. మొత్తం మీ డజన్ డజన్ మీకే, రెండు డజన్ రెండు డజన్ మీకే ఇవ్వరు కదా. ఎప్పుడైతే ఓ పండు ఇచ్చిన తర్వాత ఆ భగవంతు చూడండి, భగవంతుని దగ్గరికి తీసుకువచ్చే వరకు అది నా నాది అనేటువంటి మనది అనేటువంటి అహం ఉన్నటువంటి పదార్థాన్ని ఆ భగవంతుని దగ్గర పెట్టేసి ఆ నీళ్ళతో ప్రో ప్రోక్షించి ఆ స్వామికి నివేదన చేసిన తర్వాత స్వామి వారి యొక్క చూపులు అట్లా పడ్డ తర్వాత అది ఎలా తయారైంది? అది ప్రసాదం ప్రసాదంగా మారింది, అమృతంగా కాదు. అది నాది మనది అనుకున్నటువంటి పదార్థము ప్రసాదంగా మారింది. ప్రసాదం అంటే ఏం చేస్తాం? పది మందికి పంచుతాము. చూడండి ఎంత గొప్ప, మీకు అనిపించవచ్చు మామూలు ఒక విగ్రహమే కదండి, మరి ఆ విగ్రహం ముందర పెట్టేస్తే దానికి ఏమి శక్తి వస్తుందంటే చూడండి ఆ విగ్రహంలో ఎంత గొప్పనైన శక్తి ఉందో. నాది అనుకున్న దాన్ని అక్కడ దాన్ని అణిచివేసి దాన్ని కడగబడి అటు కాల్చి పడేసి మీ మనసును మొత్తం మలినం లేకుండా వేసేసి, ఓహో భగవాన్ ఇది నీదయ్యా, నీవు స్వీకరించు, దాన్ని ప్రసాదంగా మేము స్వీకరించుతాము అని చెప్పి అప్పుడు ఆ స్వామి దాన్ని చూస్తాడు. అందుకే తినడు ఆయన. ఎందుకంటే స్వామి తీసుకోవడానికి ఎప్పుడు రాడు, అమ్మ తీసుకోవడం రాదు, ఎప్పుడు ఇవ్వడానికే వస్తారు వాళ్ళు. అప్పుడు అక్కడ పెట్టినటువంటి ప్రసాదంగా మారింది కనుక ఆ ప్రసాదాన్ని మనం ఏం చేస్తాం? సపోజ్ మీరు ఇంటి దగ్గర నుంచి ఆర్థిక స్తోమత లేకనో లేకపోతే సమయం లేకనో ఓ యాభై గ్రాముల సిర మాత్రమే చేసుకువచ్చారు. ఆ యాభై గ్రాముల సిరని వాళ్ళు తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారా? ఏం చేస్తారు? ఆ యాభై గ్రాముల చిరైనప్పుడు కూడా ఇంటి దగ్గర ఇద్దరు పిల్లలు ఉన్నారే, మా వారు ఉన్నారు, మధ్యాహ్నం భోజనానికి వస్తాడు, మరి తీసుకెళ్తే ఆరామంగా నలుగురమే తినొచ్చు కదా అని ఎవరు తీసుకెళ్లారు? అక్కడ భగవంతుడు చూసిన తర్వాత దానికి ఒక విశేషమైనటువంటి మీ దగ్గర ఒక సద్గుణం ఏర్పడుతుంది. ఏం గుణము? నాది అనుకున్నటువంటి పదార్థాన్ని మేము పది మందికి పంచుతాము అని ఆలోచన వస్తా. చూడండి భగవంతుడి చూపులో ఎంత గొప్పనైన శక్తి ఉందో చూడండి. అర్థమైందా? భగవంతుడి ప్రసాదం ఎందుకు పెడతాం? అది ఆయన చూసిన తర్వాత మన దగ్గర నాది అన్న భావనను చంపి పడేసి ఓ పది మందికి పెట్టాలి అనేటువంటి భావన కలిగాలి. అర్థమైంది కదా? ఇది ప్రసాదంలో ఉన్నటువంటి అంతరార్థం అమ్మ. మనం చేసుకొచ్చుకుంది. సపోజ్ ఎక్కడన్నా పెట్టకపోయి మనకు పెడదాము అని చూసామనుకోండి, ఇక్కడ పట్టుకొని తొవ్వెట్టి వెళ్తున్నాం, ఎవరు ఎదురు పడరు. అసలు ఎదురు పడకపోయినా మన గేట్ దగ్గర కనిపిస్తే అమ్మ ప్రసాదం అన్న అన్నాం అనుకోండి, వాళ్ళు కూడా వినరానట్టు వెళ్ళిపోయారు. అప్పుడు కూడా ఏం చేస్తారు మీరు? బాధపడతారు తప్ప అబ్బా ఆమె తీసుకోకపోతే బాగుండు అనుకోరు, అయ్యో నా ప్రసాదాన్ని ఎవరు తీసుకోవట్లేదంటే అని బాధపడతారు. అంటే మీరు పంచడానికి కుతూహల పడుతూ తాపత్రయ పడుతూ మీరు దాన్ని పంచడానికి మొదలు పెడుతుంటారు. అంటే భగవంతుని యొక్క ప్రసాదంగా మారిన తర్వాత చూడండి, మీ మాది అన్న అహంకారంతో తీసుకొచ్చుకున్నటువంటి మా వారు తెచ్చారండి ఒక రెండు వేల రూపాయలకు ఒక కేజీ సందర్భాలు అంటే ఇవి విశేషమైనటువంటి మామూలు కాదు, ఇవి పరదేశమైన మన దగ్గర పండవండి అని చెప్పుకున్నారు. ఎప్పుడైతే స్వామివారి దగ్గర పెట్టిన తర్వాత ప్రసాదం అని నార్మల్ గా మనిషి కూడా మనిషి కూడా పనిచేస్తాం చూడండి. మరి అంత గొప్పనైనటువంటి పదార్థం అని మీరు ముందు చెప్పుకొని అహం ఉంది కనుక చెప్పుకున్నాం. ఆ తర్వాత ప్రసాదంగా మారిన తర్వాత అది నార్మల్ గా భగవంతుని యొక్క ప్రసాదం మీరు తిని మీరు ఆరోగ్యంగా ఉండండి, చక్కగా ఉండండి, జ్ఞానాన్ని కూడా మీకు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ పది మందికి పంచుతుంటాం. భగవంతుని దగ్గర పెట్టే ప్రసాదం విశిష్టత ఇది. ఎందుకంటే భగవంతుడికి ఎంత పెడితే ఆయన అంత తింటాడు, కానీ ఆయన తీసుకోవడానికి రాలేదు, ఇవ్వడానికి వచ్చాడు కనుక తిరిగి మళ్ళీ దాన్ని ప్రసాదంగా ఆయన ఒక చూపులతోటి పదార్థాన్ని ప్రసాదంగా తయారు చేసి తిరిగి మనకి ఇస్తుంటాడు. మనం దాన్ని పంచడం దాచుకుంటాము అనేటువంటి భావన కలిగినటువంటి వాళ్ళు కూడా ఈ ప్రసాదాన్ని మాత్రం పంచి పెడతారండి. అవునా కాదా? అంటే దీని ద్వారా ఏమర్థమైంది మనకు? ఏదో ఒక రోజు మన దగ్గర ఉన్నటువంటి దాన్ని పంచాల్సిందే. ఎలా పంచాలి అంటే ఏదో ఒక కారణం, ఏదో ఒక రకంగా, ఏదో ఒక పద్ధతిలో భగవంతుని నివేదన చేసి పంచుతుంటాం. ఎవరికి సమయం వచ్చినప్పుడు ఎవరు ఏది చేయనో అది చేసుకుంటా వెళ్తుంటారు. అందుకే చూడండి, మనకు అర్జునుడు ఉన్నాడు, భీముడు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నప్పటికీ వాళ్ళు మరి అర్జునుడికే వచ్చేది ఎవరిని కౌరవులను సంహరించాల్సిన అవకాశం మరి మిగతా వాళ్ళకి వచ్చిందా? రాలేదు. ఆయన కూడా బాధపడ్డాడు, నా కుటుంబాన్ని, నా పాలి వాళ్ళను, నా చుట్టాలను అందరినీ చంపేశాక నేను భూమి మీద ఉండి ఏం చేస్తానండి కృష్ణ, నేను చంపలేదు అన్నాడు. ఆయన ఒకటే చెప్పాడు, చంపుతేనేమో చంపవయ్యా, చంపకపోతే నీ అవసరం లేదు, గెలి చంపి గెలిచిన వాడవయ్యి తరించుతావా, స్థిరంగా ఉంటావా కీర్తిగా, లేదు అంటే చంపనని ఏడుస్తూ కూర్చొని నీ పేరనేది భూమండలం వినరాకుండా ఒక దద్దమ్మలో నిలిచిపోతావా, నీవు కాకపోతే నాకు ఎవరో దొరుకుతారు, లేదంటే నేను చంపలేనా, చట్ట విరుద్ధం కనుక నేను చంపను, చంపడానికి ఒక వ్యక్తి కావాలా, కాబట్టి నీకు అవకాశం ఇస్తున్నాను అన్నాడట కృష్ణ. అప్పుడు అప్పుడు అర్జునుడు కూడా, ఓ నాయన నా స్వామి నువ్వు చెప్పినప్పుడు తప్పకుండా నేను చేస్తాను అని చెప్పేసి ఆయన వారిని సంహరించాడు కనుక ఇవాళ అర్జునుడు మన జ్ఞాపకం ఉన్నాడు. ఒకరు చంపకపోతే అర్జునుడు జ్ఞాపకం ఉంటాడా? ఆయన ఎవరో మనకు తెలియకపోతుండారు. అంటే ఒక కార్యక్రమం చేసేటప్పుడు మనది ఎలా ఉండాలంటే జ్ఞాపకం ఉండేటట్టు ఉండాలి. అందుకే ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా మనము ఒక విశిష్టత అంటే విశిష్టత అంటే ప్రత్యేకంగా తయారై ప్రత్యేకమైన పదార్థాలు చేసుకువచ్చి మన శక్తిని అనుసరించి చేసుకురావాలి. ఎప్పుడు కూడా ఏదో మేము చేస్తాం అయిపోయింది అనకుండా మన శక్తిని అనుసరించి ఆ స్వామివారికి అమ్మవారికి నివేదనలు కానీ పూలమాలలు కానీ ఇవన్నీ పెట్టినట్టయితే వారు తీసుకెళ్లరు, తిరిగి ఇస్తారు. మన దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకుంటే ఆయన ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడంట. మరి పంతులు గారు వెయ్యి రూపాయలు ఎలా ఇస్తారు అంటే మనకు అవకాశ రూపకంగా ఇస్తుంటాడు. అవకాశం దొరికిన దగ్గర మనకు వాటి ధనంగా వస్తాది, కీర్తిగా వస్తాది, సంతానంగా వస్తాది, లేకపోతే సౌభాగ్యంగా వస్తాది. ఏ రకంగా రావాలన్నా ఆ రకంగా ఒక రూపాయికి వెయ్యి రూపాయలంటే ఒక్క రూపాయి ఎంత భూమి మనం చేస్తే ఆయన ఒక వెయ్యి రూపాయల విలువ ఎంత ఉంటుందో అంత ప్రసాదించుతాడంట. అంది ప్రసాదం యొక్క అర్థము. ప్రసాదం చూడండి, మన అనే అహంకారంతో కూడుకున్న వస్తువు భగవంతుడు చూస్తే.